లింగాల ఘనపురం మండలం నెల్లుట్ల గ్రామం కేబీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య, ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరై లింగాల ఘనపురం మండలానికి చెందిన నలభై ఏడు మంది లబ్ధిదారులకు నలభై ఏడు లక్షల ఐదు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయల విలువగల కళ్యాణ లక్ష్మి చెక్కులను, అలాగే ఇరవై మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి, షాదీ ముబారక్ చెక్కుల గురించి మరి ప్రభుత్వం ఎంతో శ్రద్ధ తీసుకొని బీదలకు ఏదైతే ప్రభుత్వం వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానం.
రాష్ట్ర ప్రభుత్వం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ, ఆర్థికపరమైన చిక్కులను కూడా ఎదుర్కొంటూ, పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాలు మాత్రము ఆగవద్దు అనే ఒక ఆలోచనతోని కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు, అదేవిధంగా సీఎం
గౌరవనీయులు ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆ ధనిక రాష్ట్రంలో కూడా కేవలం లక్ష రూపాయలు మాత్రమే రుణమాఫీ, రైతు రుణమాఫీ చేస్తా అని ఆనాడు కేసీఆర్ గారు చెప్పారు. అది కూడా ఆయన పదేళ్ళు తీసుకున్నాడు. ఉన్నది మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్ల రైతు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉండే, కానీ ఆ పూర్తిగా కూడా ఆ పదేళ్ళు చేయలేక కేవలం ఇరవై ఒక్క వేలు మాత్రమే చేశారు మాఫీ. కానీ మనం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కనీసం పది నెలలు కూడా కాలే పట్టుమని, అయినా కూడా ఒకటేసారి ఆల్మోస్ట్ ఈ ఈ పద్దెనిమిదో తారీఖు ఈ రోజు ఏడు వేల కోట్లు, తర్వాత అంటే లక్ష రూపాయల రుణమాఫీ, ఈ నెల చివరి వరకు లక్షన్నర వరకు ఉన్న వాళ్ళకు రుణమాఫీ, తర్వాత వచ్చే నెల ఆగస్టులో రెండు లక్షల రుణమాఫీ తోటి మొత్తం ముప్పై ఒక వేల కోట్ల రుణమాఫీ చేయడానికి ఇప్పుడు మనం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉంది, ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది మన మీద. మూడు నెలలకు ఒకసారి మనము ఇరవై ఐదు వేల కోట్ల ఈఎంఐ ఏమంటారు వడ్డీయే కడుతున్నాము. అయినా కూడా పేద ప్రజలకు చెందాల్సింది.
అనురాధ లింగాలఘనపూర్, కవిత దయవల్ల కళ్యాణ్, చింపల్లి కళ్యాణ్, కిందారం.
అట్లా అట్లా రెండు చేతులు పట్టుకోండి మంచిగా. ఓకే.